ఈయనే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి. మ్యాటర్ ఏంటంటే పొద్దు పొద్దున్నే డాడీ లేపి పదకొండు అయింది ఇంకా లెగవేరా అన్నారు. కంగారుగా లేచి చూస్తే ఏడు అయింది. ఏంటి నాన్న పొద్దు పొద్దున్నే డ్యూటీకి టైం అవ్వలేదా అని అడిగితే త్వరగా లేచి రెడీ అవ్వు ఊరు వెళ్దామన్నారు. ఏం ఊరు నాన్న అంటే చెప్పమంటావు తీసుకెళ్ళమంటావు అని నన్ను అడిగారు. కష్టపడి లేచి ఫ్రెష్ అయ్యి వచ్చాక తీరా మా ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి తీసుకొచ్చారు. ఊరు అన్నావు కదా నాన్న అంటే మంది కూడా ఊరే కదరా అని నవ్వుతున్నారు.
No, God! No, God, please, no!
సర్లే మన శివయ్య కదా అని వెళ్ళాను. ఈ టెంపుల్ మా ఇంటికి చాలా దగ్గర. ఎంత అంటే మేడపై నుంచి వస్తే కనిపించే అంత అంత దూరానికి కష్టపడి బండి మీద వెళ్ళాను. టెంపుల్ కి వెళ్ళాక పంతులు గారు మా డాడీని చూసి గోత్రనామాలు అయినా చెప్పేస్తున్నారు. దర్శనం అయిపోయి ఇంటికి వచ్చేసిన తర్వాత మా డాడీ చెప్తున్నారు వాడపల్లి వెళ్దామని. వాడపల్లి కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో ఉందండి. అదేనండి ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్. డాడీ వెళ్దామనేసరికి ఫుల్ గా హ్యాపీ అయ్యి స్టార్ట్ అయ్యాం. కానీ మొత్తం జర్నీ రూట్, స్వామివారి కళ్యాణం, స్వామివారి అన్నప్రసాదం అండ్ వేరే famous temple near by Ravulapalem అన్ని ఫుల్ డీటెయిల్స్ తో Vadapalli rally full journey long video ఈ వారంలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Subscribe to hello Pradeep.